జస్ట్ మిస్ అయింది మా వానికి, జస్ట్ మిస్.
మాకు ఇష్టంగా అరవై ఆరు.
ఏం సార్?
Bye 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 bye.
నేను అవన్నీ వేసుకు నిన్న మిగిలిండే కదా, అవి వేస్తా ఉంటే ఈ- దోసకాయ అవన్నీ వేస్తానంటే ఏ తల్లి అన్న వేసింది. దోస దోసకాయ మార్నింగ్ వేసుకొచ్చిన.
తిరుపాల్ సార్ అంటాడే సార్, నేను కాదు.
లేదు, ఇప్పుడు సార్ ఒక అబ్బాయి ఒక అమ్మాయి కామన్. ఇప్పుడు ఒకరే, ఒక అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు.
ఒకరంటే రేరు.
అలా అయిపోయినారు. లేదు, పిల్లలని బాగా పుట్టించుకోండి అని సీఎం వాళ్ళందరూ అంటున్నారు. దానికి కావాలంటే
ఆయనేమో ఒక కొడుకు ఒక మనవడు.
సీఎం చెప్పింది మాత్రం ఆ, మీ ముస్లిమ్స్ బాగా పాటిస్తారు.
లేడీస్ ఒప్పించ ఒప్పుకోరు సార్ ఏదన్నా.
లేదు,
మేము చేత కాదు
ఇప్పుడు వాళ్ళ దాంట్లో కూడా చెప్పి
పక్క చిక్కునోడు ఇటున్నాడు, తినలేదు తినలేదు దీనికి అని ఎవరికి పైసా కూడా ఇస్తారు మనకి. ఏం సార్, ఏం సార్?
అవును సార్.
కానీ ఎట్లుండాలంటే
ఎట్లా కొడతాడారు, ఇంత కడుపు వచ్చిందని
ఆ, అనుకుంటారు. అట్లా ఏమని అనుకున్నారు సార్ మనకు? చూడు సార్, మనము కథా వస్తువుగా ఉండాలా, కథగా ఉండాలా, కథలో హీరోగా ఉండాలా, లేదంటే కథలో మనం విదూషకులుగా ఉండాలా, లేదంటే నవ్వించేవాడుగా ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి. ఎవరన్నా ఒకరు మనకి.
నాకు ఆ మాత్రం ఉండే తగ్గి.
ఎన్ని నువ్వే చేసుకో.
తీసుకోనా?
అవును.
అన్ని ఇంట్లో చేసుకొస్తాను.
ఏమి అన్న నాకన్నా కొంచెం
ఇంట్లో
తీసుకోండి. స్ప్రౌట్స్.
వాళ్ళ ఇంట్లో సహకరించి లేడీస్
అదే అదే అదే.
వాళ్ళ సహకారమే లేకుండా
లేడీస్ చేసేది.
అంతా ఆయమే కట్ చేసి పంపించింది.
ఏ ఫ్యామిలీలో కానీ లేడీస్ సహకరించి తెలిసి ఎప్పుడు చేసుకోలేరు.
అదే చెప్తున్నాము.
అదే ఇదే అదే
అంతా హోమ్ మినిస్టర్దే లాండ్ ఆర్డర్ అంతా.
స్పెషల్ thanks to
ఏ ఇంట్లో అయినా అంతే. నేను కొంచెం పైన కొంచెం నీళ్ళు తాగాలంటే అవి తినాలి.
మిస్సెస్ కేశవ సార్.
Satyavathi.
Special thanks to Satyavathi అమ్మగారికి.
వాళ్ళ వెహికల్.